వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం ఈ నెల 9వ తేదీన నందిగామ ఆర్డీఓ కార్యాలయం వద్ద రైతు పోరు నిర్వహిస్తున్నామని వైసీపీ క్లస్టర్ 5 ఇన్ఛార్జ్ బంకా చాముండేశ్వరి తెలిపారు. రాయల్ హోటల్ సమీపంలో హాల్లో వైసీపీ నాయకులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు నందిగామ ఆర్డీఓ కార్యాలయం వద్ద జరిగే రైతు పోరు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రైతులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు పడలేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరతతో రైతులందరూ ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో 53వ డివిజన్ ఇన్ఛార్జ్ గురుమంతు మహేష్, 50వ డివిజన్ ఇన్ఛార్జ్ బంకా విజయ, ఎస్సీసీఎల్ రాష్ట్ర సెక్రటరీ బోదాల శ్రీనివాసరావు, 52వ డివిజన్ నాయకులు బంకా తేజ, 53వ డివిజన్ తాతపూడి చంద్రశేఖర్, ఊగిన కృష్ణారావు, మైనార్టీ నాయకులు రవు, సంబాని మౌనిక తదితరులు పాల్గొని రైతు పోరుబాట పోస్టర్ను ఆవిష్కరించారు.
నాయకత్వం వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జయప్రదం చేయండి ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరును. జయప్రదం చేయండి ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరును. జయప్రదం చేయండి ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరును. Down down Chandrababu, down down Chandrababu, down down Atchannaidu, down down Atchannaidu. రాజీనామా చేయాలి రైతులని అవహేళన చేసిన అచ్చెన్నాయుడు గారు రాజీనామా చేయాలి. రైతుల అవహేళన.
53వ డివిజన్లోని 53వ డివిజన్ ఇన్ఛార్జ్ గురుమంత్ మహేష్ గారి ఆధ్వర్యంలోని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలోని రైతులు పడే కష్టాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి, పోరాటం సాగించి రైతులకు న్యాయం జరిగేలాగా మనందరం కృషి చేయాలని చెప్పానని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 9వ తారీఖు అనగా రేపు అన్ని ఆర్డీఓ ఆఫీసులందరికీ వినతి పత్రం ఇవ్వాల్సిందిగా పిలుపునిచ్చారు. ఆయన ఆదేశాల మేరకు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలోని మేమందరం రైతులకు తోడుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాది అనే నినాదంతో మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. మేము ప్రశ్నించేది ఒకటే, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు అయినా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారైనా సరే ఈ రోజు యూరియా ఎరువుల కొరత వల్ల రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నా సరే వాళ్ళకి చేమ కుట్టినట్టు కూడా లేకుండా క్యూ లైన్ లోనే రైతులు నించొని వాళ్ళ కాళ్ళు కాలిపోయి వాళ్ళ ఆకలితో అలమటించిపోయి కళ్ళు తిరుగు పడిపోతే భోజనాలను బఫే ప్లేట్లు పట్టుకొని నించున్నట్టు నించున్నారు రైతులు అని చెప్పానని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు అలాంటి హాస్యాస్పదంగా వెటకారంగా మాట్లాడి రైతులను అవమానించే విధంగా మాట్లాడిన అచ్చెన్నాయుడు వెంటనే రాజీనామా చేయాలి అని చెప్పనని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రోజు డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే రైతు బాగుంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటది. రైతే రాజు, రైతుని దేవునితో పోల్చుకొని ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఈ రోజు ఆకలి తీర్చే రైతుని దేవుడితో పోల్చుకొని మనం పూజిస్తాము. అలాంటి రైతుకి అండగా ఉండాల్సిన ప్రభుత్వం ఈ రోజు రైతుల కోసం అవమాన పడే విధంగా వాళ్ళు మాట్లాడే మాటలు వింటుంటే చాలా అంటే చాలా బాధగా ఉంది. యూరియా ఎరువుల కొరత వల్ల రైతులు కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సచివాలయం ద్వారా ఆర్బీకేల ద్వారాగా రైతులకు సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఆ వ్యవస్థ అనేది ఎక్కడ వెళ్ళిపోయింది, ఏమైపోయింది? రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు సమాధానం చెప్పాలి. అచ్చెన్నాయుడు ఏమైపోయాడు, ఎక్కడున్నాడు? అలాంటి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఈ రోజు రైతులు 270 రూపాయలకు కొనేది అసలుగా అయితే యాక్చువల్ గా అయితే 50% గవర్నమెంట్ పరంగా, 50% ప్రభుత్వం ఆధీనంలో ఉన్న సంస్థ ద్వారాగా, అలాగే 50% ప్రైవేటీకరణగా ఉన్న సంస్థకి ఇస్తాము. కానీ ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలోని 10% ప్రభుత్వ అధీనంలో తీసుకొని 90% ఈ రోజు ప్రైవేటు సంస్థలకి వెళ్తుంది. అది ఎందుకు వెళ్తుందో సమాధానం చెప్పాలి. ఎందుకంటే కమిషన్లకి లోబడి అక్కడ చేస్తున్న అధికారులు ఈ రకంగా ఎరువులు కొరత చేసి బ్లాక్ మార్కెట్ ని పూర్తిగా ప్రైవేట్ అధీనంలోకి వెళ్ళింది. కాబట్టి ఈ రోజు ఒక్కొక్క బస్తా 270 రూపాయలకి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 50 రూపాయలు తక్కువకే అమ్మేది ఆ సచివాలయం ద్వారా ఆర్బీకే ద్వారాగా చేసి. కానీ ఈ రోజు 450, 270 రేట్ ఎక్కడ, 450, 650 రేట్ ఎక్కడ? రైతులు ఏమైపోవాలి, ఎక్కడికి వెళ్ళి అడగాలి? వాళ్ళకి ఎటు దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళకి అండగా ఉండాలి. ఆనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉల్లి ధర మొత్తం పడిపోయింది. అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా ఉండాలి అని చెప్పనని గిట్టుబాటు ధర ప్రభుత్వమే ఆదేశించి దానికి తగ్గట్టు రైతుల దగ్గర ఉల్లిని మొత్తం వాళ్ళే కొన్నారు. రైతులకి ఆ రోజు అండగా ఉన్నారు. అలాగే కరోనా మహమ్మారి, రాష్ట్ర వ్యాప్తంగా కరోనా మహమ్మారి వల్ల అందరూ చనిపోయి రాష్ట్రం చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు చీనీ పంట నష్టాల్లోకి వెళ్ళిపోతే అప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అండగా ఉండి ఆ పంటకి గిట్టుబాటు ధర అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు రైతులకు అండగా ఉండాల్సిన కూటమి ప్రభుత్వం రైతులను అవమానకరంగా మాట్లాడి రైతులకు అండగా ఉండకుండా రైతులకు ఏదైతే చేస్తామో అదంతా చేసిస్తామని చెప్తున్నారు. రైతు భరోసా 5,000 వేసామని చెప్పనని కాలర్లు ఎగరేసి నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు పంట బీమాకి మీరు ఎంత వసూలు చేస్తున్నారు? ఎకరాకు 500 వసూలు చేస్తున్నారు, 600 వసూలు చేస్తున్నారు. అంటే కుడి చేత్తో తీసుకొని ఎడం చేత్తో మేము సాయం చేస్తున్నామో అది ఎవరికి తెలియదు అని అనుకుంటే ఎలాగా?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే భవిష్యత్తు చాలా బాగుంటది అని అన్నారు. కానీ ఈ రోజు రైతే రోడ్డు పాలైపోయారు. రైతే రాజుగా ఉన్న ఆ రైతుని ఈ రోజు కన్నీళ్లు పెట్టే విధంగా ఈ రోజు మీరు చేస్తుంటే ఆ పాపం మీకు ఊరికే పోదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎప్పుడైనా సరే రైతే రాజు అని నమ్మే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు రైతుకి అండగా ఉంటది. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చారో ఇన్పుట్ సబ్సిడీ వేయాలి, పంట బీమా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పంట బీమా ఫ్రీగా చేశారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఎందుకు డబ్బులు వసూలు చేస్తుంది? ఆ అధికారులను ఎందుకని ఈ రోజు సస్పెండ్ చేయకుండా ఎంకరేజ్ చేస్తున్నారు? కాబట్టి మేము తెలియజేసేది ఒకటే, రైతులకు న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగదు. రైతులకి మేము అండగా ఉంటాం. వైఎస్ఆర్సీపీ పార్టీ కూటమి ప్రభుత్వంతోనే ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు రైతులకి ఏదైతే చేస్తామన్నారో, ఎరువుల కొరత, యూరియా కొరత, ఈ రోజు పొగాకు, మొక్కజొన్న, అలాగే చీని, ఉల్లి, టమాటా ప్రతి ఒక్కటి ఈ రోజు నడి రోడ్డు మీద ప్రతి ఒక్క మామిడి రైతుకు మిర్చి, మొన్న వైఎస్ఆర్సీపీ నాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి రైతులకు అండగా వెళ్తే లబో దిబోం అనుకుంటూ మళ్ళీ బయటకు వచ్చి ఏదో మాట్లాడారు, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. మేము కోరుకునేది ఒకటే, మేము డిమాండ్ చేసేది ఒకటే, రైతులకి కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలి, రైతులకి కూటమి ప్రభుత్వం అండగా ఉండాలి. అలా ఉండేదాకా మేమందరం పోరాటం చేస్తూనే ఉంటాము. రేపు 9వ తారీఖు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి నందిగామలోని వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు నందిగామలో ఉన్న ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి అందరం వినతి పత్రం అందించి కూటమి ప్రభుత్వాన్ని రైతులకి మెడలు వంచి రైతులకి న్యాయం చేసే విధంగా మేము పోరాటం చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలోని పాల్గొని 53వ డివిజన్ గురుమంతి మహేష్ గారికి, అలాగే 50వ డివిజన్ ఇన్ఛార్జ్ బంకా విజయ గారికి, 49వ డివిజన్ బోదల్ శ్రీనివాసరావు గారికి, అలాగే క్లస్టర్ ప్రెసిడెంట్లకి, వైస్ ప్రెసిడెంట్లకి, మెంబర్లకి, ఎగ్జిక్యూటివ్ మెంబర్లకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ క్లస్టర్ 5 నుంచి అలాగే పశ్చిమ నియోజకవర్గం నుంచి రేపు జరగబోయే అన్నదాత పోరు అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అలాగే మన పశ్చిమ నియోజకవర్గం నుంచి కూడా ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాయకులు అండగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. నా పేరు Banka Chamundeswari, cluster 5 incharge.
Incharge మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు క్లస్టర్ ప్రెసిడెంట్ కుమారి బంకా చాముండేశ్వరి గారి సారథ్యంలో రేపు జరగబోవు అన్నదాత పోరుకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని 53 డివిజన్ కార్యకర్తలందరూ కూడా ప్రముఖంగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం కోరుకుంటూ, గత ప్రభుత్వంలో రైతు ఎంతో సుభిక్షంగా సంతోషంగా ఉన్నటువంటి గత ప్రభుత్వంలో రైతు చాలా ఆనందపడుతూ ఉన్నాడు. అదే ఈ కూటమి ప్రభుత్వం రైతు దుర్భిక్షంగా ఎంతో బాధపడుతూ చాలా దయనీయమైన స్థితిలో ఉన్నాడు. ఈ రైతు కన్నీరు రాష్ట్రానికి మంచిది కాదని ఈ వేదిక మీద తెలియపరుచుకుంటూ అందరూ కూడా ఈ రైతు పోరుకి అన్నదాతలకు మద్దతు తెలుపుకుంటూ రాష్ట్రాన్ని మళ్ళీ దేశానికి రైతు వెన్నుముక అయితే రాష్ట్రానికి కూడా అదే రైతు వెన్నుముకగా ఉంటాడు. కాబట్టి రైతుకి మద్దతుగా మనందరం కూడా పాల్గొని ఈ కూటమి ప్రభుత్వానికి మెడలు వంచి రైతుకి నైతిక మద్దతు తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గోదాల శ్రీనివాసరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ఉపాధ్యక్షుల్ని. మరి రేపు జరగబోయేటువంటి అన్నదాత పోరుబాట అనేటువంటి కార్యక్రమం మీద మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఇక్కడ ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారి యొక్క నాయకత్వంలో రేపు నందిగామలో జరిగినటువంటి యొక్క రైతుల మీద ఏదైతే ఈ రోజున ఎరువుల కొరత సృష్టించి రైతులు పొట్టలు కొట్టినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు రైతులు ఎరువుల కోసం లైన్లో నిలబడితే బఫే కోసం నిలబడ్డారా, భోజనం కోసం నిలబడి అవహేళనగా మాట్లాడిన వ్యక్తి అచ్చెన్నాయుడు గారిని ఇమీడియట్ గా డిస్మిస్ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ భారతదేశంలోనే ప్రతి పేదవాడికి అన్నం పెట్టేది రైతన్న. ఆ రైతన్నని ఈ రోజున అధోగతి పాలు చేసి ఈ రోజున ఈ రాష్ట్రం రైతుని రోడ్డు మీద పడేసినటువంటి చరిత్ర మరి చంద్రబాబు నాయుడు గారిని చూస్తా ఉన్నాం. గతంలో రాజశేఖర రెడ్డి గారు కానీ మరి ఇప్పుడు అంతకుముందు ఉన్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం ఎన్నో కష్టాలు పడి ఎన్నో మరి వాళ్ళకు ఒక సబ్సిడీ అందించి రైతుకి వెన్నుముకగా నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రేపు జరగబోయేటువంటి నందిగామ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర వెల్లంపల్లి గారి యొక్క నాయకత్వంలో పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి మేమంతా కూడా కార్యకర్తలు వేలాదిగా తరలిరావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా చేపట్టాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.